అందరికీ నమస్తే. వర్ణం అంటే రంగు, మనిషి యొక్క ఆరా రంగు. ఆత్మ యొక్క ఉన్నతిని బట్టి ఆరా రంగులు మారుతూ ఉంటాయి. మనస్సు క్రోధంగా ఉన్నప్పుడు ఆరా నల్లటి ఎర్ర రంగు, మనస్సు లేకిగా ఉన్నప్పుడు నల్లటి ఆకుపచ్చ రంగు కలిగి ఉంటుంది. దివ్య చక్షువుతోనే యోగులు ఈ రంగులను అనేక మానులలో దర్శిస్తారు. అంతర్గుణాన్ని బట్టే బహిర్కర్మ సదా వ్యక్తం అవుతూ ఉంటుంది. బయట కర్మను బట్టి అంతర్గుణం బుద్ధికి గ్రాహ్యం అవుతూ ఉంటుంది. మరి గుణాలు వర్ణాల గురించి భగవానుడు గీతలో చెప్పినటువంటి విషయాన్ని తెలుసుకుందాం. భగవద్గీత నాలుగో అధ్యాయము పదమూడో శ్లోకంలో తెలియజేయడం జరిగింది. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే నాలుగు వర్ణాల సముదాయం గుణకర్మల విభాగాన్ని అనుసరించి నా చేత సృష్టించబడింది. ఈ రకమైన సృష్టి రచనకు కర్తను నేనే. అయినప్పటికీ నాశరహితమైన నన్ను అకర్తగానే నువ్వు తెలుసుకో అంటున్నాడు భగవానుడు. దీని యొక్క సంపూర్ణ వివరణే గ్రహిద్దాం. ఎక్కడెక్కడ మాం మయి అని వచ్చినా కూడా అవి ఆత్మకు సూచికలు అన్నది మనం గుర్తుంచుకోవాలి. వర్ణం అంటే రంగు, మనిషి యొక్క ఆరా రంగు. ఆరా అంటే ఆస్ట్రల్ బాడీ, అంటే మనోమయ కోశం. ఆత్మ యొక్క ఉన్నతిని బట్టి ఆరా రంగులు మారుతూ ఉంటాయి. మనసు క్రోధంగా ఉన్నప్పుడు ఆరా నల్లటి ఎర్ర రంగు భూయిష్టంగా కనబడుతూ ఉంటుంది. మనసు లేకిగా ఉన్నప్పుడు నల్లటి ఆకుపచ్చ రంగు కలిగి ఉంటుంది. ఈ రంగులను శూద్రవర్ణంగా, తమోగుణంగా అభివర్ణించారు. గ్రుడ్డిగా నేనే సత్యం అని వాదిస్తున్నప్పుడు నల్లటి ఆరెంజ్ రంగు కలిగి ఉంటుంది. ఈ రంగును, నల్లటి ఆకుపచ్చ రంగును వైశ్యవర్ణంగా, రజోగుణంగా అభివర్ణించారు. మనసు నాకు తెలియదు అని ఒప్పుకున్నప్పుడు నిర్మలమైన ఉదా నీలిరంగు కలిగి ఉంటుంది. పునర్జన్మ మరి కర్మ సిద్ధాంతంలా అవగాహన వచ్చినప్పుడు వైలెట్ రంగు కలిగి ఉంటుంది. ముముక్షువుగా మారి తీవ్ర సత్య శోధన కలిగినప్పుడు ఇండిగో రంగుని కలిగి ఉంటుంది. ఈ రంగులను క్షత్రియ వర్ణంగా, సాత్విక వర్ణంగా అభివర్ణించారు. మనస్సు పూర్తిగా శుద్ధమైనప్పుడు అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నప్పుడు పసుపు పచ్చ బంగారు వర్ణాన్ని కలిగి ఉంటుంది. ఈ రంగును బ్రాహ్మణ వర్ణంగా, శుద్ధ సాత్వికంగా లేదా నిర్గుణంగా అభివర్ణించారు.
దివ్య చక్షువుతోనే యోగులు ఈ రంగులను అనేక మానవులలో దర్శిస్తారు. అంతర్గుణాన్ని బట్టే బహిర్కర్మ సదా వ్యక్తమవుతూ ఉంటుంది. బయట కర్మను బట్టి అంతర్గుణం బుద్ధికి గ్రాహ్యం అవుతుంది. తమోగుణంలోని వారిని శూద్రులుగా, రజోగుణంలోని వారిని వైశ్యులుగా, సాత్విక గుణంలోని వారిని క్షత్రియులుగా, శుద్ధ సాత్విక లేదా నిర్గుణం వారిని బ్రాహ్మణులుగా పూర్వపు ఋషులు సమాజాన్ని నాలుగు విభాగాలుగా విభజింపారు. పైన ఉన్న మాస్టర్స్ దేవుళ్ళు ఎప్పుడు కింద ఉన్న మానవుల గుణకర్మలు నిర్దేశించరు. ఎవరి గుణకర్మలను వారే ఎప్పటికప్పుడు నిర్ణయించుకుంటూ ఉంటారు. మన గుణం ఎలా ఉంటే దాన్ని బట్టి మనకి మనం మనం ఎవరమో నిర్ణయించుకుంటాం. మనం బ్రహ్మ జ్ఞానం కలిగి ఉంటేనే బ్రాహ్మణులం అవుతాం. మనలో క్షాత్రగుణం ఉంటేనే క్షత్రియులం. పిరికితనంతో భయపడుతూ జీవించేవాడు రాజుగారికి పుట్టిన క్షత్రియుడు కాలేడు. ఎంత వైశ్య ధనవంతులు ఇంట్లో పుట్టినా తృప్తి అనేది లేకపోతే వైశ్యుడు అనిపించుకోలేడు. ఈ మూడు గుణాలు లేనివాడే శూద్రుడు అనిపించుకుంటాడు. కాబట్టి మనల్ని మనమే సృష్టించుకుంటున్నాం. మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటున్నాం. మన వాస్తవాన్ని మనమే తయారు చేసుకుంటున్నాం. నేను ఆత్మ అన్న పదార్థం ఒక పక్క నిరంతరం మన గుణకర్మను సృష్టించుకుంటున్నా, మరొక పక్క దేనిని సృష్టించని, దేనికి కర్తగాని అవినాశి అయిన అవ్యయమైన మూల పదార్థం అని కూడా తెలుసుకోవాలి. అదే జ్ఞానం. అంటే ప్రతి నేను కూడా, ప్రతి ఆత్మ కూడా ఒక ప్రక్క సృష్టికర్త, మరొక పక్క సృష్టి సాక్షి. మరి పూర్వం నుంచే యోగులు ఋషులు ఎందరో ఈ ఆరాలను చూడడం మనము సనాతన ధర్మంలో చూస్తూనే ఉన్నాం. మరి ఈ రోజుల్లో ఈ ఆరాన్ని చూసేటువంటి అత్యాధునిక యంత్రాలను కూడా కనిపెట్టడం జరిగింది. మరి చూడండి, అంతటి మహనీయులు ఋషులు ఎంతో ఉన్నతమైన జ్ఞానాన్ని కొన్ని వేల యుగాల ముందే తెలుసుకొని ఉన్నారు. మరి ఈ రోజుల్లో దాన్ని ఒక యంత్రం ద్వారా చూసి ఒక గొప్పగా సైన్స్ టెక్నాలజీ డెవలప్ అయింది అని మనం భావిస్తున్నాం. అంటే సనాతన ధర్మంలో ఎంత దివ్యమైన జ్ఞానం ఉందనేది మనందరం ఒకసారి గుర్తించాలి. మరి మనం ధ్యాన యోగ సాధన చేసినప్పుడు మన యొక్క గుణాల్లో మార్పు జరుగుతుంది. తమో గుణం నుంచి రజోగుణానికి, రజోగుణం నుంచి సాత్వికానికి, సాత్వికం నుంచి శుద్ధ సాత్వికం నిర్గుణంలోకి మారుతూ ఉంటుంది. మరి ఇది సాధించాలంటే తీవ్ర ధ్యాన సాధన చేయడం ద్వారా మనము ఒకే జన్మలో కూడా ఇది సాధించవచ్చు, లేదా కొన్ని జన్మలు జన్మలైనా పట్టవచ్చు. కానీ ఎప్పుడైనా సరే ధ్యాన సాధన చేయడం ద్వారా మన నిత్య జీవితంలో మన కర్మల్లో కౌశలం పెరుగుతుంది. మనం చేసే పనులలో మన నిత్య జీవన విధానంలో ప్రశాంతంగా హాయిగా జీవిస్తూ మన యొక్క జీవిత ధర్మాలన్నీ నిర్వర్తించుకుంటూ మన జీవితం అనే ఈ నావను చక్కగా నడుపుకోవడానికి ధ్యాన యోగ సాధన చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే ప్రతి ఒక్కరు ధ్యాన యోగ సాధన చేసి తమో గుణంని, రజోగుణాన్ని, సాత్వికాన్ని వాటిని దాటి ఇంకి ముందుకెళ్ళి శుద్ధ సాత్విక నిర్గుణంలోకి మనము ప్రయాణం చేయగలుగుతాము. మనందరూ ధ్యాన సాధన చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసులకి, గణపతి భగవానుడికి మరియు వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.